ఉదయమే రాజమండ్రి సెంట్రల్ జైల్లో బోరుగడ్డ అనిల్ లొంగిపోయారు. మంగళవారం సాయంత్రంతో ఆయన మధ్యంతర బెయిల్ గడువు ముగిసింది. దీంతో జైల్లో లొంగిపోయారు. పీటీ వారెంట్పై బోరుగడ్డను గుంటూరు కోర్టుకు తీసుకొచ్చేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. బోరుగడ్డ అనిల్ కోసం రాజమండ్రి జైలుకు గుంటూరు పోలీసులు వెళ్లారు. పీటీ వారెంట్పై బోరుగడ్డ అనిల్ను అదుపులోకి తీసుకునేందుకు జైలు అధికారులతో మాట్లాడుతున్నారు. పాస్టర్ను బెదిరించిన ఘటనలో పట్టాభిపురం పీఎస్లో బోరుగడ్డపై కేసు నమోదైంది. తెదేపా నేతలను దూషించిన కేసులో బోరుగడ్డ నిందితుడిగా ఉన్నాడు. తల్లికి అనారోగ్యం పేరుతో ఇటీవల ఆయన బెయిల్ పొందారు. ఇందుకోసం నకిలీ మెడికల్ సర్టిఫికెట్లు సృష్టించినట్లు పోలీసులు నిర్ధారించారు. నకిలీ పత్రాలతో ఈ నెల 1న బోరుగడ్డ మధ్యంతర బెయిల్ పొడిగించుకున్నారు. నకిలీ వైద్య ధ్రువపత్రంతో బురుడీ కొట్టించిన రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్కు హైకోర్టు మంగళవారం షాక్ ఇచ్చింది. తల్లి అనారోగ్యాన్ని సాకుగా చూపుతూ గతంలో పొందిన మధ్యంతర బెయిల్ను పొడిగించుకునేందుకు అనిల్ చేసిన ప్రయత్నానికి చెక్ పెట్టింది. మధ్యంతర బెయిల్ను పొడిగించే ప్రసక్తే లేదని గతంలో ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ నెల 11న సాయంత్రం 5 గంటలలోపు రాజమహేంద్రవరం కేంద్ర కారాగార సూపరింటెండెంట్ ముందు లొంగిపోవలసిందేనని తేల్చి చెప్పింది. దీంతో బోరుగడ్డ అనిల్ ఈ ఉదయమే రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో లొంగిపోయారు.